ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పించే ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం స్పీడప్ చేసింది. ప్రస్తుతం బడ్జెట్ సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించాలనే లక్ష్యంతో కేంద్ర హోంశాఖ పనిచేస్తోంది. ఇందుకోసం రూపొందించిన ముసాయిదా కేబినెట్ నోటుపై న్యాయ, పట్టణాభివృద్ధి, వ్యయ శాఖలతో పాటు నీతి ఆయోగ్ అభిప్రాయాలను కోరింది. ఇప్పటికే న్యాయశాఖ పాజిటివ్ గా స్పందించగా మిగిలిన శాఖలు కూడా త్వరితగతిన తమ అభిప్రాయాలు తెలపాలని హోంశాఖ సూచించింది. తర్వాత ఈ ముసాయిదాను కేంద్ర మంత్రివర్గం ముందు ఉంచుతారు. మంత్రివర్గ ఆమోదం లభించిన తర్వాత న్యాయశాఖ అధికారిక బిల్లును రూపొందిస్తుంది. ఈ బిల్లుకు మళ్లీ కేబినెట్ ఆమోద ముద్ర లభించాక దానిని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఉభయ సభల ఆమోదం పొందిన వెంటనే అమరావతికి చట్టపరమైన రక్షణ, గుర్తింపు లభిస్తాయి. ఉమ్మడి రాజధాని గడువు ముగిసిన తేదీ అయిన 2024 జూన్ 2 నుంచే అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా పరిగణించి ఆ తేదీ నుంచే చట్టబద్ధత వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. ఈ పరిణామంతో గత 5 ఏళ్లుగా జగన్ ఆడుతున్న మూడు ముక్కల ఆటకు అధికారికంగా చెక్ పడిందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఏ విషయం తెలిస్తే గత కొన్ని రోజులుగా జగన్ రివర్స్ గేర్ వేసి గుంటూరు, విజయవాడ మధ్యలో రాజధాని ఉండాలని, Amaravati వద్దని కొత్త నాటకానికి తెరతీశాడని చెబుతున్నారు అనలిస్టులు. ఈ బిల్లు ఆమోదం పొందితే ఇప్పటి వరకు ఉన్న న్యాయపరమైన చిక్కులు తొలగిపోతాయి. భవిష్యత్తులో ప్రభుత్వాలు మారినా రాజధానిని మార్చడం లేదా మూడు రాజధానుల ప్రతిపాదనలు తీసుకురావడం చట్టపరంగా అసాధ్యమవుతుంది. అంతర్జాతీయ సంస్థలు, పారిశ్రామికవేత్తలు ధైర్యంగా ముందుకొస్తారు. బ్రాండ్ అమరావతికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తుంది. ప్రపంచ బ్యాంక్, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకుల నుంచి అమరావతికి రావాల్సిన 15,000 కోట్ల రూపాయల రుణం మంజూరు ప్రక్రియ మరింత వేగవంతమవుతుంది. కేంద్రం నుంచి ప్రత్యేక గ్రాంట్లు పొందేందుకు మరింత సులభమవుతుంది. రాజధానిగా చట్టబద్ధత ఉంటేనే ఢిల్లీలోని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల తరహాలో ఇక్కడ కూడా రీజనల్ ఆఫీసులు ఏర్పాటు చేయడానికి కేంద్రానికి మార్గం సుగమమవుతుంది.